Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఉల్లిపాయ గట్టి పకోడీని చూపించబోతున్నానండి. మా ఇంటి దగ్గర హోటల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను చూపించబోయే విధంగా మీరు ఉల్లిపాయ పకోడీ చేస్తే అచ్చం హోటల్ స్టైల్లో వస్తుందండి. చాలా క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి గనక మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చాలా తక్కువ టైంలోనే క్రిస్పీగా చాలా ఈజీగా మనం ఈ స్నాక్స్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను మీడియం సైజులో నాలుగు నుంచి ఐదు ఆనియన్ తీసుకోవాలండి. ఇలా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగా కట్ చేసుకోవాలి. బిర్యానీకి మనం ఎలా కట్ చేస్తున్నామో దానికంటే థిక్నెస్ కొంచెం లావుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి ముక్కలుగా తీసుకున్న తర్వాత దీంట్లో పచ్చిమిరపకాయలు నాలుగు నుంచి ఐదు వేసుకోవాలండి. మీరు ఎక్కువ కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. టేస్ట్కు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా మనం హోటల్లో చేసే వాళ్ళైతే ఇలా సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తారండి. ఇక్కడ నేను పక్కా కొలతలతో చూపిస్తున్నాను మీకు. ఒక టీ స్పూన్ దాకా చిన్న స్పూన్తో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి ఇలా ఆనియన్ని బాగా పిసుకుతూ ఇలా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా ఎంత గట్టిగా మిక్స్ చేస్తే మనకు దాంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా దాంట్లో నుంచి ఆనియన్లో నుంచి వాటర్ ఊరుతాయండి. చూడండి, ఇక్కడ వాటర్ లాగా వచ్చేదండి. ఇప్పుడు ఇలా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు పకోడీ అంతా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇలా అరుగుదలకు కూడా చాలా మంచిదండి. అజ్వాన్ వాము ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ తీసుకొని ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. ఇక్కడ నేను ధనియాలు ఒక టేబుల్ స్పూన్ దాకా తీసుకొని ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో బియ్యం పిండి ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. బియ్యం పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ శనగపిండి ఒక కప్పు తీసుకున్నానండి. హాఫ్ కప్పు దాకా వేసి మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటూ మిగతా పిండిని కూడా దీంట్లో వేసుకోవాలండి. అసలు చుక్క వాటర్ వేసే అవసరం లేదండి. ఈ ఆనియన్లో వచ్చే వాటర్తోనే మనం ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కాస్త ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం పకోడీని. ఇక్కడ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి. బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ హై మీద పెడితే ఆనియన్ మొత్తం మాడిపోతుందండి, టేస్ట్ అంతా బాగుండదండి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచాలండి, మరీ ఆయిల్ ఎక్కువ వేడి కూడా ఉండొద్దు. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ వేయించుకోవాలండి. కడాయిలో ఎంత పడితే అంత వేసుకోవాలండి.
ఇలా మనకు కడాయిలో ఎంత పడితే అంత పకోడీని వేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. కాస్త నురుగలు తగ్గిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టర్న్ చేసుకోవాలండి. అప్పుడే టర్న్ చేసుకుంటే మనకు ఆనియన్ ఆనియన్ నుంచి పిండి సపరేట్ అయిపోతుందండి. ఇలా ఇప్పుడు కొంచెం టర్న్ చేసుకోవాలి. ఇలా మనకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి, క్రిస్పీగా వచ్చే వరకు. ఇలా అన్ని వైపులో ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా వస్తుంది. అచ్చం హోటల్లో ఎలా ఉంటుందో అలానే వస్తుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత జాలి గరిటెలో తీసుకోవాలండి. ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది ఇలా జాలి గరిటెలో తీసుకోవడం వల్ల. ఇలాంటి టెక్స్చరు కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పకోడీని కూడా మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మన కడాయిలో ఎంత పడితే అంత వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పైన నురుగలు తగ్గిన తర్వాత కొంచెం టర్న్ చేసుకోవాలండి. అప్పుడు ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు పకోడీ చాలా క్రిస్పీగా వస్తుందండి. చూడండి, ఇలాంటి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా మిగతా పిండితో పకోడీని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని దానికి ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకున్నామండి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్ పకోడీని మనం ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక పిడికెడు కరివేపాకు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. కాస్త క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా చాలా బాగుంటుందండి. చూస్తేనే తినాలనిపించేలా అచ్చం హోటల్లో ఎలా ఉంటుందో అలానే వస్తుందండి. ఇలాగన మీరు చేసి మీ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తే ఆహా ఏమి రుచి, మళ్ళీ కావాలి అంటారండి. అంత బాగుంటుంది. అసలు మీరు చేశారంటే నమ్మరు, అంత బాగుంటుందండి. బయట నుంచి తెచ్చినట్టు చాలా క్రిస్పీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి ఎంత బాగా వచ్చింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ తుంచి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా క్రిస్పీగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.